నమస్తే అండి. మార్కెట్ పూల నుంచి క్లీనింగ్ లిక్విడ్ తయారు చేసే వీడియోకి చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. అది ఎలా తయారు చేశారు అని అడిగారు. సో అది ఈరోజు డెమో మీకు చూపిస్తానండి. బయో ఎంజైమ్ అనేది ఒక న్యాచురల్ క్లీనింగ్ లిక్విడ్. మనం కూరగాయ చెక్కులతో, పళ్ళ తొక్కలతో, పూలతో, కొన్ని రకాల ఆకులు, అంటే మోస్ట్లీ మనం వాడే హర్బల్ లీవ్స్, తులసి, అలోవెరా, మారేడు ఆకులు, మామిడాకులు, ఇలా ఏవేవి మనం మామూలుగా సహజంగా వాడతామో అలాంటి అన్ని ఆకులతో కూడా బయో ఎంజైమ్ తయారు చేయొచ్చు. అయితే ఎక్కువ శాతం మీరు యూట్యూబ్లో కానీ వేరే సోషల్ మీడియాలో చూస్తే కనుక సిట్రస్ బయో ఎంజైమ్ అంటే నిమ్మ జాతికి సంబంధించినవి, ఆరెంజ్ కానీ, స్వీట్ లైమ్ బత్తాయి కానీ, లేదా కమలా పండు కానీ, వీటన్నిటి బయో ఎంజైమ్ చాలా పాపులర్. ఎందుకంటే నిమ్మకి మంచి స్మెల్ అయితే ఉంటుంది. సో బయో ఎంజైమ్ కూడా మంచి స్మెల్ ఉంటుంది. అంతేకాని మీరు ఎటువంటి ఆర్గానిక్ మ్యాటర్ అంటే న్యాచురల్గా మనకి లభించే ఈ తొక్కలు కానీ, కొంచెం లైఫ్ ఉన్న ఇలాంటి ఏ మ్యాటర్ అయినా మనం ఉపయోగించవచ్చు బయో ఎంజైమ్కి. సో బయో ఎంజైమ్ చేయడం చాలా సులువండి. యాక్చువల్లీ పూల తొక్కలతో నేను ఆల్రెడీ బయో ఎంజైమ్ తయారు చేశాను. ఇది జూలైలో తయారు చేసిందనమాట. మామూలుగా అయితే మనకి బయో ఎంజైమ్ చేయడానికి 3 months పడుతుంది. స్టార్టర్ వేస్తే, అంటే ఆల్రెడీ మన దగ్గర ఉన్న బయో ఎంజైమ్ వేస్తే 45 డేస్లోనే అవుతుంది. చూడండి మీరు ఇక్కడ చామంతి, గులాబీ రకరకాలు ఉన్నాయి. ఇలాగే మార్కెట్ నుంచి తెచ్చిన పూల రెక్కలతోనే తయారు చేశాను. ఇది అసలు ఎలా క్లీనింగ్ లిక్విడ్గా ఉపయోగపడుతుందని చాలామంది అడిగారు. ఫ్లోర్ క్లీనింగ్కి వాడచ్చండి. ఇవి మార్కెట్ నుంచి తెచ్చిన పూలు, దేవుడికి ఉపయోగించినవి కాదండి. ఎవరో కమెంట్ చేశారనమాట, దేవుడికి ఉపయోగించినవి మీరు టాయిలెట్ క్లీనింగ్కి వాటికి ఎలా వాడతారు అని. మీరు మన విజ్ఞతతో మనం డిసైడ్ చేసుకోవాలండి మనం ఏది ఎక్కడ వాడతామనేది. ఒకవేళ నిర్మాల్యం అంటే దేవుడికి పెట్టిన పూలతో తయారు చేస్తే కనుక వాటిని మీరు రూమ్ ఫ్రెషనర్గా వాడండి. అంటే దేవుడి దగ్గర నుంచి వచ్చిన పూలు కాబట్టి మంచి వైబ్స్ ఉంటాయి కాబట్టి మన చుట్టూతా స్ప్రే చేసుకోవడానికి ఉపయోగించండి. అంతేకాని దాన్ని మరెక్కడో మనం ఉపయోగించాల్సిన అవసరం లేదు. ఇవి మాత్రం నేను మార్కెట్లో పడేసిన పూలు తీసుకొచ్చానండి. సో దీంతో తయారు చేసిన క్లీనింగ్ లిక్విడ్ మనం ఎక్కడైనా ఉపయోగించవచ్చు. ఎందుకంటే వేస్ట్ అని పడేశారు, కానీ ఇది ఒక రిసోర్స్ లాగా నేను ట్రీట్ చేసి లిక్విడ్ తయారు చేస్తున్నాను అనమాట. సో ఇలా ఉంటుందండి. ఇది మీకు మరొక వీడియోలో దీన్ని ఫిల్టర్ చేసి మనం ఏదైనా క్లీన్ చేసి లైవ్లో చూద్దాం అనమాట. సో ప్రస్తుతం ఎలా ఇది తయారు చేయాలి అనేది చూద్దాం. ఫస్ట్ మనకు ఒక ప్లాస్టిక్ డబ్బా కావాలండి. ఓకే, చాలా ఇంపార్టెంట్ పాయింట్ బయో ఎంజైమ్ మేకింగ్లో ఏంటంటే ప్లాస్టిక్ డబ్బా మాత్రమే వాడాలి, మెటల్ కానీ గాజు కానీ వాడకూడదు అనమాట. ఇంకొకటి మూత చాలా టైట్, ఎయిర్ టైట్ ఉండాలన్నమాట. అంటే మనం ఇందులో లిక్విడ్ వేసి ఇలా పడేసిన, ఇలా వంపినా కానీ ఒక చుక్క కూడా బయటికి రాకూడదు. ఈ రెండు ప్రైమరీ రూల్స్. ఎయిర్ టైట్ ఉండడం వల్ల మన లిక్విడ్ క్వాలిటీ అనేది చాలా బాగుంటుంది, పాడవ్వదు కూడా. మీరు 6 నెలలు, 7 నెలలు, 8 నెలలు, ఎన్ని నెలలు పెట్టినా పాడు కాదు. నేను మందార పూలతో తయారు చేసిన బయో ఎంజైమ్ అండి ఇది. ఇది ఆల్మోస్ట్ 15 months old. ఇది అసలు ఎంత మంచి క్వాలిటీ అంటే, కలర్ చూడండి మీకు తెలుస్తుంది మందార పూలదని. ఇది కూడా బేసికలీ ఏంటంటే ఏ బయో ఎంజైమ్ అయినా క్లీనింగ్కి ఉపయోగించవచ్చు. చాలామంది ఏమనుకుంటారంటే ఓన్లీ నిమ్మ తొక్కలతో చేసింది మాత్రమే ఉపయోగపడుతుందని. బేసిక్గా ఏ ఆర్గానిక్ మ్యాటర్ వేసినా కానీ మనకి క్లీనింగ్ లిక్విడ్ అదే క్వాలిటీ ఉంటుంది. కాకపోతే ఏంటంటే ఆ వేసే పదార్థాన్ని బట్టి, అంటే నిమ్మ తొక్కలు వాడుతున్నామా, పూలు వాడుతున్నామా, లేకపోతే ఆకులు వాడుతున్నామా, దాన్ని బట్టి చిన్న చిన్న వేరియేషన్స్ ఉంటాయి. అది ఎక్కడ వాడచ్చు, లేదా దాని స్మెల్ ఎలా ఉంటుంది, అలాంటి వేరియేషన్స్ అయితే ఉంటాయి. సో ఇప్పుడు మనకి బయో ఎంజైమ్ చేయడానికి ఫస్ట్ అయితే బాటిల్ కావాలి. ఆ తర్వాత మనకు కావాల్సిన మేజర్ ఇంగ్రీడియంట్ వాటర్. వాటర్ మనకి ట్యాప్ వాటర్ తీసుకోవచ్చు, ఏం పర్వాలేదు, ఎటువంటి వాటర్తో అయినా మీరు ట్రై చేయొచ్చండి. నేను మామూలు మున్సిపల్ వాటరే వాడతాను బయో ఎంజైమ్ చేయడానికి. అయితే బయో ఎంజైమ్ చేయడానికి మనకి 10 పాళ్ళు వాటర్ కావాలి. 3 పార్ట్స్ ఈ పూలు కానీ, తొక్కలు కానీ, ఆకులు కానీ, ఏదో ఒక ఇంగ్రీడియంట్ ఏది తీసుకుంటే అది అన్నీ కలిపి కూడా ఎలా అయినా చేసుకోవచ్చు. తర్వాత 1 పార్ట్ బెల్లం కావాలి. ఇది బయో ఎంజైమ్ అంటే జీవం ఉన్న ద్రవం తయారవుతుంది. దీనివల్ల ఏంటంటే పర్యావరణానికి ఎటువంటి హాని కలగదన్నమాట. ఓకే, సో క్విక్గా మనం తయారీలోకి వెళ్ళిపోతే, ఇది వెడల్పు మూత ఉన్న బాటిల్ ఫస్ట్ స్టార్ట్ చేయండి మీరు. చాలా చిన్న చిన్న బాటిల్స్లో కూడా చేయొచ్చండి, బయో ఎంజైమ్ ప్రాబ్లం లేదు, ఇలాంటి వాటిలో కూడా చేయొచ్చు. ఏంటంటే ఫర్మెంటేషన్ ప్రక్రియలో ఈ బయో ఎంజైమ్ తయారవుతుంది. అంటే ఈ పులియబెట్టడం అంటాం కదా, మన ఇంట్లో రోజు పెరుగు తోడేస్తాము, పచ్చళ్ళు చేసుకుంటాము, తర్వాత బ్రెడ్ తయారీ, ఇడ్లీ దోశ పిండి, ఇవన్నీ ఫర్మెంటేషన్ ఎగ్జాంపుల్స్ అండి. అలాంటి ఒక ప్రక్రియతోనే ఈ బయో ఎంజైమ్ కూడా తయారవుతుంది. అయితే ఇలా తయారైనప్పుడు కొంచెం గ్యాసెస్ వస్తాయి. సో అది రిలీజ్ చేయడానికి మనకి వెడల్పు మూత ఉందనుకోండి, చాలా ఈజీ, సింపుల్గా మూత ఇలా అన్స్క్రూ చేసి ఇలా పెట్టేస్తే మీకు గ్యాస్ అనేది రిలీజ్ అయిపోతుంది. అదే మీరు చిన్న చిన్న బాటిల్స్ వాడారనుకోండి, గ్యాస్ ఒక్కొక్కసారి కొంచెం ఎక్కువ ప్రెషర్ బిల్డ్ అయితే గబుక్కున ఈ మూత అనేది ఫోర్స్తో వచ్చేయడం, లిక్విడ్ పడిపోవడం ఇలాంటివి అవుతాయి. So what I would suggest is first time చేసేవాళ్ళు మాత్రం కంపల్సరీ మీరు వెడల్పు మూత ఉన్న బాటిల్ మాత్రమే తీసుకోండి. ఓకే, సో ఫస్ట్ మనం ఒక పార్ట్ బెల్లం వేయాలండి. ఇక్కడ బెల్లము ఒక పార్ట్ అంటే మీరు ఒక చిన్న క్యాల్కులేషన్ చేయండి. సపోజ్ నేను 1 లీటర్ నీళ్లు వాడుతున్నా అనుకోండి, 10 పార్ట్స్ 1000 గ్రామ్స్ అనుకుందాం, గ్రామ్స్లో లెక్క తీసుకుంటే. సో బెల్లం ఎంత వాడతాము? 1 పార్ట్ అంటే 100 గ్రామ్స్ మాత్రమే. ఇప్పుడు ప్రతిసారి కొలవలేం కాబట్టి మనం ఇలా ఒక చిన్న నేను మెజర్ తీసుకుంటున్నాను అనమాట. కప్పు కానీ గ్లాస్ కానీ మీ ఇష్టం, మీ దగ్గర ఏది ఉంటే అది తీసుకోండి. ఇది నేను పతంజలి జాగరీ వాడుతున్నాను, ఇది కూడా మీ ఇష్టం అండి, ఏ జాగరీ అయినా వాడచ్చు. పౌడర్ ఎందుకు వాడుతున్నా అంటే డెమోస్ ఇవ్వడానికి ఈజీ ఉంటుంది. మీ దగ్గర మామూలు బ్లాక్ లాగా ఉంటుంది కదా, దాన్ని చిన్న పీసెస్ చేసి తీసుకోవచ్చు. ఎలాంటి జాగరీ అయినా వాడచ్చండి, నో ప్రాబ్లం. షుగర్ వాడకూడదు, వైట్ షుగర్ రిఫైన్డ్. ఇందులో ఏంటంటే ఇందులో కూడా మైక్రోబ్స్, అంటే ఇది natural sugar, natural form of sugar కాబట్టి మనం ఇది వాడతాం అనమాట. ఇది మన మైక్రోబ్స్కి ఫుడ్. ఇది కూడా గడ్డగట్టేసినట్టుంది, పక్కన పెడదాము. ఓపెన్ చేసి చాలాసేపు అయింది ప్యాకెట్. సో ఈ జాగరీ అనేది ఫస్ట్ ఒక పార్ట్ తీసుకుంటున్నానండి. మీరు కొలిచే అవకాశం లేదు, I mean measure చేయడం ప్రతిసారి వెయ్యింగ్ అది అవసరం లేదు, ఇలా కప్పు పెట్టుకుంటే చాలు. సో 1 కప్ జాగరీ ఓకే వేసేసాను. ఇప్పుడు 3 కప్స్ పెటల్స్. పెటల్స్ ఏంటంటే చాలా తేలిగ్గా ఉంటాయి కదా, కొంచెం బాగా ఇలా అదిమి పెట్టి వెయ్యండి, ఇలా బాగా. ఓకే, ఎందుకంటే జాగరీ బరువు ఉంటుంది కదా, ఇలా. ఇవి 3 పార్ట్స్. ఇది రకరకాల పూలు ఉన్నాయండి, చామంతి ఉంది, గులాబీ ఉంది. ఒకవేళ మీరు దేనికది సపరేట్గా చేయాలనుకుంటే కూడా చేయొచ్చు, మన ఇష్టం అండి. అన్నీ కలిపి చేయొచ్చు, విడివిడిగా చేసుకోవచ్చు. ఇది 2 పార్ట్, సెకండ్ పార్ట్. ఇది థర్డ్ పార్ట్. యాక్చువల్లీ మార్కెట్ నుంచి పూలు తెచ్చినప్పుడు సపరేట్ చేయడం చాలా పెద్ద ప్రాసెస్ అండి. పెద్ద ఇన్ the sense రెక్కలు సపరేట్ చేయాలి, తొడిమలన్నీ వేడేసేసేయాలి. మనకి మెయిన్ స్మెల్ అనేది ఇందులోనే ఉంటుంది కాబట్టి నేను రెక్కలే వాడతాను, తొడిమలన్నీ కూడా కంపోస్ట్లో వేసేస్తాను అనమాట. అంటే అది కలిపి కూడా వేయకూడదా అంటే వేయకూడదని ఏం లేదు, కలిపి కూడా వేయచ్చు. కానీ రెక్కలు ఎన్ని ఉంటాయంటే నేను తొడిమలు సెపరేట్ చేయాల్సిందే, లేకపోతే బయో ఎంజైమ్ నేను డ్రమ్ముల కొద్దీ చేయాల్సి వస్తుంది అనమాట. ఇది థర్డ్ పార్ట్ అండి. 3 పార్ట్స్ ఇందులో రెక్కలు వేసేసాము. ఇప్పుడు 10 పార్ట్స్ వాటర్ వేయాలి. సో మామూలు ప్లెయిన్ వాటర్ అండి.
మీరందరూ కూడా ఇది ట్రై చేయొచ్చండి. అయిపోయిందండి 10 పార్ట్స్. మళ్ళీ లెక్క తప్పకూడదని నేను మాట్లాడలేదు. సో మనం ఏం చేసాము, ఫస్ట్ 1 పార్ట్ బెల్లం వేసాము, 3 పార్ట్స్ రెక్కలు వేసాము, 10 పార్ట్స్ ఏ కొలత అయితే తీసుకున్నామో దాంతోనే వాటర్ వేసేసాము. అంతేనండి, మన తయారీ చేయడం అయిపోయింది. ఇప్పుడు ఏం చేయాలంటే, మనం ఈరోజు ఇది తయారు చేసాము, చిన్న లేబుల్ వేసి పెట్టుకోవాలి లేదా పెన్తో రాసి పెట్టేసుకోవాలి. ప్రతిరోజు అంటే రేపటి నుంచి ఆఫ్టర్ సే 24 అవర్స్ ప్రతిరోజు మనం చేయాల్సింది ఒకటే ఒక పని, ఇలా మూత ఓపెన్ చేయాలి, క్లోజ్ చేయాలి, అంతే. ఇలా చేయడం వల్ల ఏవైతే గ్యాసెస్ ప్రొడ్యూస్ అయ్యాయో ఈ ఫర్మెంటేషన్ వల్ల అవన్నీ కూడా రిలీజ్ అవ్వడం మొదలవుతుంది అనమాట. ఇలా ఒక నెల రోజుల పాటు చేయాలండి. నెల రోజులు అయ్యాక 2 మంత్స్ పాటు ఈ బాటిల్ని కదల్చకుండా పక్కన పెట్టేయాలి. ఇది పూల రెక్కలు ఏమవుతాయంటే తేలి పైకి వస్తూ ఉంటాయి. ఒక చిన్న చెక్క గరిటెతో మీరు వీటిని జస్ట్ ఇలా పుష్ చేసేసేయాలన్నమాట లోపలికి. ఒక గరిటె తీసుకుని మీరు ఇలా లోపలికి మీరు ఎప్పుడైతే గ్యాస్ రిలీజ్ చేస్తారో, ప్రతిరోజు చేసే అవసరం లేదండి, 2-3 రోజులకు ఒకసారి ఇలా పుష్ చేస్తే ఆ మాయిశ్చర్ అనేది అన్నిటికీ సమానంగా తగులుతుంది అనమాట. సో ఇదండి, ఇలా నేను క్లీనింగ్ లిక్విడ్ తయారు చేస్తాను. అబ్బా 3 నెలలు ఎవరు వెయిట్ చేస్తారు అనుకుంటారేమో, 3 నెలలు చాలా ఈజీగా అయిపోతాయి. మీరు మన ఇంట్లో ఏదైనా దివాళీ పార్టీ లేదా వేరే పండగ ఏదన్నా పూలు వస్తూనే ఉంటాయి, మనం గుమ్మానికి కట్టుకుంటాం కదా. మరీ పాతవి కాకుండా just second day or third day తీసేసి బంతి పూలు లాంటివి అయితే చేసేసుకోండి. నిర్మాల్యంతో కూడా చేసుకోవచ్చండి. పూర్తిగా వాడిపోయిన పూలను మాత్రం వాడద్దు, పాడైపోయిన పూలని వాడద్దు. ఇంట్లో మనం వంట చేశాక మిగిలిన తొక్కలు ఏవైనా సరే అండి, బీరకాయ, సొరకాయ, టొమాటో, గోరుచిక్కుడు, ఇది అది లేదు, ఏవైనా వాడచ్చు. ఒక ఉల్లిపాయ లాంటివి కొంచెం స్మెల్ మనకి పంజెంట్గా ఉంటుంది కాబట్టి అవాయిడ్ చేయండి. ఉల్లిపాయ, బీట్రూట్ కలర్ చాలా వస్తుంది. ఆ బీట్రూట్ వేసినప్పుడు కొన్ని రకాల క్లీనింగ్కే వాడండి, అదొకటి గుర్తుపెట్టుకోవాలి, అంతేనండి. సో ఇలా నేను తయారు చేశాను. మన రిజల్ట్ చూసారు కదా, ఆఫ్టర్ 3 మంత్స్, అంటే దీనిలో నేను స్టార్టర్ వేసాను కాబట్టి ఆఫ్టర్ 2 మంత్స్ అని చెప్పచ్చు. ఇదండి రిజల్ట్. సో ఈ రెక్కలన్నీ కూడా ఇలా ఫర్మెంట్ అయిపోయి ఇలా దాని సారం అంతా కూడా మనకి ఇలా వచ్చేస్తుంది అనమాట ఈ లిక్విడ్లోకి. ఇది నేను నెక్స్ట్ వీడియోలో మీకు ఈ లిక్విడ్ యూజ్ చేసి క్లీనింగ్ అనేది చూపిస్తాను. సో దీనికి సంబంధించి అయితే డౌట్స్ లేవు కదండి.
ప్లాస్టిక్ బాటిల్ని మాత్రమే వాడాలి, మెటల్ లేదా గ్లాస్ బాటిల్ని మాత్రం వాడకూడదు. సెకండ్ రూల్, మూత అనేది ఎయిర్ టైట్ ఉండాలి.
ఇంకొక రూల్ చెప్పడం మర్చిపోయాను, దీన్ని ఇండోర్స్ మాత్రమే పెట్టండి, డైరెక్ట్ సన్లైట్ వచ్చేటట్టు పెట్టకూడదు. ఈ 3 నెలలు కూడా, 3 నెలల్లోనే కాదు, ఫిల్టర్ చేశాక లిక్విడ్ని కూడా డైరెక్ట్ సన్లైట్ పడకుండా ఉంటే కనుక చాలా రోజులు ఇది వస్తుంది. ఇన్ఫ్యాక్ట్ నో ఎక్స్పైరీ అని చెప్పాలి. 2 ఏళ్లవి, 3 ఏళ్లవి, 4 ఏళ్ల బయోఎంజైమ్స్ కూడా బ్రహ్మాండంగా పనిచేస్తాయండి. ఒక్క విషయం మీరు ఆలోచించండి, ఈ పూల రెక్కలు నాకు ఫ్రీగానే దొరికాయి, లేదా మన ఇంట్లో మనం వాడేసినవే అనుకుందాం. బెల్లం ఒక్కదానికే మనం ఖర్చు పెట్టామండి, అది కూడా 1 లీటర్ నీళ్లు తీసుకుంటే 100 గ్రాముల బెల్లం, అంటే దాదాపు 8 to 10 rupees నాకు తెలిసి. మీరు మంచి క్వాలిటీది వాడినా కానీ మ్యాక్సిమం 20 రూపీస్ కంటే ఎక్కువైతే పెట్టరు. సో ఇది pocket friendly and this is skin friendly. మీరు బయట వాడే ఏ క్లీనింగ్ ప్రోడక్ట్ అయినా ఒకసారి స్లిప్ చూస్తే కనుక ఓ 10-15 రకాల ఇంగ్రీడియంట్స్ ఉంటాయి. నాకైతే నోరు కూడా తిరగవు అవన్నీ పలకడం. వాటి యాక్చువల్ యూసేజ్ ఏంటి, వాటి సైడ్ ఎఫెక్ట్స్ ఏంటి, చాలా ఉంటుంది. ఇందులో ఏంటి, మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ న్యాచురల్వి, జరిగే ప్రక్రియ కూడా మనకు తెలిసిందే, ఫర్మెంటేషన్. కాబట్టి మీరందరూ కూడా బయో ఎంజైమ్ తయారు చేయండి, నాకు చెప్పండి, డౌట్స్ ఉంటే అడగండి. నాకు వీలైనంత నా ఎక్స్పీరియన్స్, నా నాలెడ్జ్తో ఆ బయో ఎంజైమ్కి సంబంధించి ఏమేమి డౌట్స్ క్లియర్ చేయగలనో నేను తప్పకుండా క్లియర్ చేస్తాను.